వన్ ఆఫ్ the part, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు, ఒక వ్యక్తి మరణించినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయా మనకి? ఎదురవ్వా? ఎదురవుతాయి. ఇప్పుడు నాన్న ఉన్నాడు, నాన్న చనిపోతే ఎలాంటి ఇబ్బందులు ఎదురైనాయి మనకి? మనకి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి? ఇప్పుడు నాన్న చనిపోవడం వల్ల మనకి ఎలాంటి సమస్య ఎదురవుతుంది? ఫస్ట్ యాజ్ ఏ మిస్సెస్గా భార్యకి సమస్య, భర్త భార్య భర్త లేకపోవటం వల్ల భార్య తనకున్నటువంటి ప్రతి ఆర్థిక ఫైనాన్షియల్ స్టేటస్ కోల్పోతుంది, అలాగే ప్రతి హ్యాపీనెస్ కోల్పోతుంది, అలాగే ఎవ్రీథింగ్ ప్రతి విషయాన్ని కోల్పోతుంది. యాజ్ ఏ సన్స్గా సన్స్గా మీరు కూడా తండ్రి లేకపోవటం వలన చదువు విషయంలో లాస్ అవుతున్నారు, అలాగే ఫైనాన్షియల్గా మీకు లోటు ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా మిమ్మల్ని పెంచే విషయంలో, మీ ఎదుగుదల విషయంలో, మీకు మంచి సలహాలు ఇచ్చే విషయంలో, అనేక విషయాల్లో ఒక తండ్రి లేకపోతే అనేక ఇబ్బందులు, అనేక శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కొన్ని శ్రమల గురించి, అంటే లోకంలో ఎదురయ్యే కొన్ని సమస్యల గురించి, శ్రమల గురించి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదో వచనం మనం చదివినప్పుడు, ముప్పై ఐదు వచనం ఎవరైనా ఒకరు చదవండి. రోమా ఎనిమిది ముప్పై ఐదు.
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబా ఎడబాపు వాడెవడు?
క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను,
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను,
వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున
వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపుతే. అంటే లోకంలో మనకి ఎదురయ్యే శ్రమలు ఎలాంటి శ్రమలు? ఎలాంటి శ్రమలు? కరువు, రణము, మరణము, వస్త్రహీనత, ఉపద్రవము. ఏంటి ఇవన్నీ? లోకంలో మనకి ఎదురయ్యే శ్రమలు, ఇబ్బందులు. అది ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయా? ఎదురవుతాయి. కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయా? ఎదురవుతాయి. ముప్పై ఎనిమిదో వచనం కూడా ఒకసారి మనం చూస్తే,
మరణమైనను, జీవమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడి
మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవనైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనాను
మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి
మన ప్రభు అయిన
క్రీస్తు యేసునందలి
సారీ క్రీస్తు యేసునందలి
దేవుని ప్రేమ నుండి మన.
ఎడబాపు నేరమని రూఢిగా నమ్ముతున్నాను.
ఒకే ఒక మాటలో ఒక మాట ఏమన్నాడంటే, సృష్టింపబడిన ఏదైనా సరే, సృష్టింపబడినది ఏదైనా సరే అంటే లోకంలో అనేక విషయాల్లో మనకి శ్రమలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తిని కోల్పోవడం వలన వచ్చే శ్రమలు వేరుగా ఉంటాయి, ఉద్యోగం లేకపోవటం వల్ల వచ్చే శ్రమలు వేరుగా ఉంటాయి, ఇల్లు లేకపోవటం వల్ల వచ్చే శ్రమలు వేరుగా ఉంటాయి, లేకపోతే ఆరోగ్యం లేకపోవటం వల్ల వచ్చే శ్రమలు వేరుగా ఉంటాయి, ఒక వ్యక్తిని ఎక్కువగా ప్రేమించటం వల్ల వచ్చే శ్రమలు వేరుగా ఉంటాయి. ఒక వ్యక్తిని ప్రేమించటం వల్ల శ్రమ వచ్చిద్దా? శ్రమ పడే అవకాశం ఉందా? ఎక్కువగా ప్రేమించటం వల్ల శ్రమలు వస్తాయా? ఎట్లా వస్తాయి?
వారిని విడిచిపెట్టి.
ఎస్ ఎస్ వాళ్ళ వలన చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని విడిచిపెట్టుకోలేక, వాళ్ళని వదులుకోలేక, వాళ్ళు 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 చేస్తున్నటువంటి ఆ చేష్టలన్నింటిని ఇబ్బందులను భరిస్తూ అలా కూడా శ్రమలు వస్తాయి. ఇలాగా శ్రమలు వస్తాయి. అలాగే దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల శ్రమలు వస్తాయా? వస్తాయి. అందుకే ప్రభు అన్నాడు కదా, నా నిమిత్తము మీరు ఇండ్లనైనాను భూములైనను అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనను ఇంకా ఇహమందు ఏదైనా సరే మీరు కోల్పోతే పరలోకమందు నూరొత్తులు దాన్ని మీరు పొందుకుంటారు. ఇలాగ చాలా శ్రమలు భూమి మీద మనకి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ యజమానిని కోల్పోయినప్పుడు, కుటుంబ యజమానురాలను కోల్పోయినప్పుడు కుటుంబం దిక్కులేనిదిగా అయిపోతాం. చాలా దారుణమైనటువంటి దుఃఖంలో, వేదనలో మునిగిపోతూ ఉంటారు. ఆ సమయంలో చాలా చాలా మంది ఈరోజు చూస్తున్నాం కదా, భర్తను కోల్పోయిన భార్య కానీ పిల్లలు కానీ ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? చాలా కుటుంబాలు భర్త వే భార్య వేరే పెళ్లి చేసేసుకొని పిల్లల్ని అనాథులను చేసేసిన పరిస్థితుల్లో మనం చూస్తాం. లేదా భార్య అక్రమ సంబంధాలు పెట్టేసుకొని పిల్లల్ని అనాథులను చేసేసిన పరిస్థితులు, పిల్లల్ని పట్టించుకోకుండా ఎట్లా పడితే అట్లా జీవించినటువంటి పరిస్థితులు. లేకపోతే ఒకవేళ భార్య చనిపోతే పిల్లలు అసలు అసలు మరీ దారుణాతి దారుణంగా, ఘోరమైనటువంటి దారుణాతి దారుణంగా పిల్లలు అసలు తండ్రి పట్టించుకోలేడు, ఇంకా తండ్రి చూసుకోలేడు. తండ్రి ఆ పిల్లల్ని పట్టించుకొని వాళ్ళకి భోజనాలు, వాళ్ళకి బట్టలు, వాళ్ళ అవసరతలు తీర్చడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. అందుకేం చేస్తున్నాడు అని అంటే ఎవరైనా వివాహం చేసుకుంటాడు. ఎవరినైనా వివాహం చేసుకుంటే ఆమె చూస్తుందా పిల్లల్ని? చూడదు. చాలా ప్రాబ్లమ్స్ అండి. మనం వివరించుకుంటే చక్కగా ఒకదాని వెంట ఒకటి ప్రాక్టికల్గా వాళ్ళు అనుభవించేటువంటి వేదనకరమైన పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం మన విశ్వాసాన్ని కొనసాగించాలంటే అలాంటి పరిస్థితుల్లో మనం స్థిరంగా ఉండాలంటే, మనం నమ్మకంగా కొనసాగాలంటే, మనం బలంగా కొనసాగాలంటే మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం. మనం తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ మొత్తం కూడా ఏమైపోద్ది? స్పాయిల్ అయిపోద్ది. నిర్ణయం కరెక్ట్, సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే మనం సరైనటువంటి మార్గంలో మనం కొనసాగడానికి అవకాశము ఉంది. చాలామంది ఆ శ్రమల్లో, ఆ ఇబ్బందుల్లో ఎవరన్నా ఏదో ఒకటి చెప్తారు, ఎవరో ఏదో ఒక సలహా ఇస్తారు, ఎవరో ఏదో వివరిస్తారు. వెంటనే ఏదో ఒక డెసిషన్స్ తీసుకొని, అంటే ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఆ శ్రమలు వచ్చినప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు సరైనవి కాకపోతే లైఫ్ లాంగ్ బాధపడతాం అన్నమాట. జీవితాంతం బాధపడుతూనే ఉంటాం. అరే ఆ రోజు నేను అలా ఆలోచించి ఉండాల్సిందే, ఆ రోజు నేను నా పిల్లల గురించి అలా ఆలోచించి ఉండాల్సిందే, లేకపోతే నా గురించి అలా ఆలోచించి ఉండాల్సిందే, నా కుటుంబ కుటుంబం గురించి ఇలాగ ఆలోచించి ఉండాల్సిందే, ఇలా రాంగ్ స్టెప్ వేసేనే ఇలాగా అని. ఎందుకంటే శ్రమల్లో ఆటోమేటిక్గా మనం ఏం చేస్తామనంటే ఎవరు ఏది చెప్పినా వినేస్తాం, ఎవరు ఏది చెప్పినా లోబడిపోతాం. కాబట్టి చక్కగా మనం ఆలోచించవలసినటువంటి ఆవశ్యకత ఆ సమయంలోనే ఉంది. ఆ సమయంలోనే కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. ఆ సమయంలోనే ఖచ్చితమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి విధానాన్ని మనం జాగ్రత్త పడవలసినటువంటి అవసరత ఉంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, లేకపోతే దానికంటే ముందు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం మనం గమనిస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో,
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే ప్రాణాత్మను కీళ్ళను
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండొంచులు గల ఎటువంటి ఖడ్గము కంటిన వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మటుకు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను.
హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధించును.
అంటే ఒక మనిషి యొక్క ఆలోచన, ఒక మనిషి యొక్క నిర్ణయం, ఒక మనిషి యొక్క ప్రయత్నం, ఒక మనిషి యొక్క ప్రణాళిక దేని మీద ఆధారపడితే అది సక్సెస్ అవుతుంది, దేని మీద డిపెండ్ అయితే అది టార్గెట్ ఛేదిస్తుంది, దేన్ని ఆనుకొని ఒక వ్యక్తి తన ప్రయత్నాన్ని కొనసాగిస్తే, దేన్ని ఆనుకొని ఒక వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుంటే, దేన్ని ఆనుకొని ఒక వ్యక్తి ఒక ఆలోచన చేస్తే అది సక్సెస్ అవుతుంది. అని అంటే అన్నిటికీ ఒకే మూలం, అది దేవుని వాక్యం, దేవుని జ్ఞానం, దేవుని రాజ్యంలో మనం కలిగి ఉన్నటువంటి వాతావరణం, ఆత్మ సంబంధమైన సహవాసం. ముఖ్యంగా దేన్ని మనం బేస్ చేసుకోవాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని. ఏంటి దేవుని వాక్యం అంటే? దేవుని నియమాలు, దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు, అవి మనం బేస్ చేసుకోవాలి. ఒక నిర్ణయం మనం తీసుకుంటున్నాము అని అంటే దాని వెనకాల ఏది ఉండాలి? ఏముండి మనం నిర్ణయం తీసుకోవాలి? దేవుని వాక్యం. ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది, లోకస్తుల దగ్గరికి వెళ్ళేసి ఆ సమస్యకి సలహా అడిగామనుకో, వాళ్ళు ఎలాంటి సలహా ఇస్తారు? లోకస్తులు లోక సంబంధంగానే ఆలోచన చేసి మాట్లాడతారు. అదే బాగా దేవుని వాక్యం తెలిసిన అనుభవం కలిగిన పెద్దవారి దగ్గరికి వెళ్ళి మాట్లాడామనుకో, వాళ్ళు ఎలాంటి సలహా ఇస్తారు? ఆత్మ సంబంధంగా ముందు మన విశ్వాసాన్ని కోల్పోకుండా కొనసాగుతూ మనం ఏదైనా చేసేటట్లుగా ఒక మంచి సలహాని వాళ్ళు మనకి ఇస్తారన్నమాట. అట్లా దేవుని వాక్యంతో మనం నింపబడినప్పుడు, దేవుని వాక్యం చేత మనం నడిపించబడినప్పుడు మనం కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాము. మనం దేవుని వాక్య సంబంధమైన వాతావరణం మన జీవితంలో లేనప్పుడు, ప్రార్థనా జీవితం మనలో మనలో లేనప్పుడు, వాక్యం వాక్యం ధ్యానించడం అనేటువంటిది మనలో లేనప్పుడు మనం సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశము లేదు. సరైన నిర్ణయం తీసుకోకపోతే వచ్చే నష్టం ఏంటి? లైఫ్ లాంగ్ శ్రమలే ఉంటాయి, ఇబ్బందులే ఉంటాయి, వేదనలే ఉంటాయి, శోధనలే ఉంటాయి. నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు. మానవ జీవితం దేని మీద బేస్ అయి ఉంది? సాటిస్ఫాక్షన్, సంతృప్తి కదా. మనం ఏది చేసినా కానీ దేన్ని ఎత్తుక్కుంటాం? సంతృప్తిగా ఉండడాన్ని ఎత్తుక్కుంటాం. ఈ సంతృప్తి దేని మీద బేస్ అయి ఉంది? మనం తీసుకునే నిర్ణయాల మీద బేస్ అయ్యింది. మనం ఒక మంచి నిర్ణయం తీసుకుంటే హ్యాపీగా ఉంటాం, చెడ్డ నిర్ణయం తీసుకుంటే పాపంలో పడిపోతాం, శాపానికి గురవుతాం, అసహ్యులుగా బ్రతుకుతాం, దౌర్భాగ్యులుగా బ్రతుకుతాం. మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఉదాహరణకి మోషే ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు సముద్రం దగ్గరకు వచ్చిన తర్వాత భయంకరంగా శోధించారు మోషేని, విపరీతంగా తిట్టారు, ఆయన్ని దూషించారు, అవమానించారు. మేము అక్కడే బాగా బ్రతికాం, అక్కడే బాగున్నాం, అక్కడే బోల్డ్ అంత సంతోషంగా మేము బ్రతికాం, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు, ఇక్కడ సమాధులు లేవని తీసుకొచ్చావు, మాకు అక్కడ మాంసం పెట్టారు, ఏ మాకు కనీసం తినడానికి ఏమి లేకుండా చేసావు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. సముద్రం దగ్గర అవతలేమో సైన్యం వచ్చేస్తుంది. మోషే ఒక ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఎలాంటి డెసిషన్ తీసుకున్నాడంటే నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తే, నిర్గమకాండము పద పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదివితే ఇశ్రాయేలుతోటి మాట్లాడుతూ ఉన్నారు.
అందుకు మోషే, భయపడకుము,
అందుకు మోషే, అంతకు ముందు వచ్చిన కూడా ఒక మాట చదువున్నాం.
మా జోలికి రావద్దు.
ఉమ్,
ఐగుప్తీయులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా.
ఉమ్, ఉమ్. ఆ, ఐగుప్తులో మేము నీతో ఇదే కదా చెప్పాము, ఆ మేము ఈ అరణ్యందు చచ్చుట కంటే
మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులు మగుటయే మేలు.
ఆ ఐగుప్తులకు దాసులు అవడమే మేలు. చదువు.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను
అందుకు మోషే అంటున్నాడు, భయపడొద్దు, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను ఊరక నిలుచుండి చూడండి.
మీరు ఊరక నిలుచుండి మీరు నేడు చూచిన ఐగుప్తీయులను.
జస్ట్ వెయిట్ అండ్ సీ, మీరు ఊరక నిలబడండి చూడండి. నేడు మీకు కలుగు చేయు రక్షణ అంటే యెహోవా చూడండి. అంటే మోషే ఆ నిర్ణయం ఎలా తీసుకోగలిగాడు? ఎలా తీసుకోగలిగాడండి ఆ మోషే ఆ నిర్ణయం? మోషే దేవుని యొక్క వాక్యంతో నింపబడిన వ్యక్తి. మోషే లేకపోతే దేవుని మాటలు ఎరిగినటువంటి వ్యక్తి, దేవుని యందు విశ్వాసంతో నింపబడిన వ్యక్తి, దేవుని యొక్క శక్తితో నింపబడిన వ్యక్తి మోషే. కాబట్టి మోషే దేవుని గురించి బాగా తెలుసు కాబట్టి ఆయన అంటున్నాడు, జస్ట్ వెయిట్ అండ్ సీ. దేవుడు నేడు ఇశ్రాయేలుకు కలుగు చేయు రక్షణను మీరు ఏమి చేయొద్దు, ఊరక నిలుచుండి చూడండి. ఒకవేళ మోషే రాంగ్ స్టెప్ వేస్తే ఆ ఆయన చేయలేడు, ఆయన ఈ సమయంలో ఇంకేం చేస్తాడులే, ఎంత సడన్గా ఇప్పుడు ఈ సముద్రాన్ని ఏడ తీసుకెళ్ళి పక్కడ పక్కన పడేస్తాడు, మనం నడవడానికి ఎంత మహాసముద్రాన్ని ఎక్కడ పక్కకు తీసుకెళ్తాడు, ఈ దీన్ని ఏడపాయలు చేస్తాడు, ఇది అయ్యే పరిస్థితి కాదులే అని అవిశ్వాసంగా ఆలోచన చేశాడా? శ్రమల్లో ఎక్కువగా విశ్వాసంగా ఆలోచిస్తామా, అవిశ్వాసంగా ఆలోచిస్తామా? అవిశ్వాసంగా ఆలోచన చేస్తాం. శ్రమలో తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా కరెక్ట్గా ఉంటాయా, రాంగ్గా ఉంటాయా? రాంగ్గా ఉంటాయి. శోధనలో, శ్రమల్లో, కష్టాల్లో రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం. మోషే ఇక్కడ ఎంత ఉన్నతంగా ఆలోచన చేశాడో, తన చిన్న వయసు అప్పుడు కూడా చిన్న వయసు అప్పుడు కూడా హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఆయన ఎదుటున్నటువంటి ఒక అద్భుతమైన అధికారాన్ని గురించి మోషే అంటాడు, అల్పకాలపు పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో కలిసి శ్రమ అనుభవించుట మేలు అని కలగబో బహుమానమునందు దృష్టించి మాట్లాడాడు. అంటే ఎంత అద్భుతంగా ఆయన డెసిషన్ తీసుకున్నాడో చూడండి, ఎంత ఉన్నతంగా ఆలోచన చేశాడో చూడండి. మనకి రూతు తెలుసు కదా, రూతు రూతు నయోమి ఓర్పా తెలుసు కదా, స్టోరీ తెలుసు కదా. ఓర్పా నయోమిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది.
తన ఇంటికి వెళ్ళిపోయింది. కానీ రూతు ఏమంటుంది? నేను కూడా వెళ్ళిపోతానందా? అలా ఏమంటుంది? నువ్వు బ్రతికిన చోటు నేను బ్రతుకుతా, నువ్వు చనిపోయిన చోటే నేను చనిపోతా, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. ఆమె తీసుకున్న ఆ నిర్ణయం ఆ పరిస్థితుల్లో భర్తను కోల్పోయింది, మామను కోల్పోయింది, కుటుంబాన్ని వదిలివేసేసింది, తన పుట్టింటిని వదిలివేసేసింది. ఇప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయం ఆమె ఆమెను ఏ స్థితిలో ఉంచింది? ఆమె గర్భంలో నుంచి యేసుక్రీస్తు వారిని వచ్చే విధంగా దేవుడు ప్లాన్ చేసి ఆమెను ఘనపరిచాడు, ఆమెను మహింపరిచాడు, ఆమెను ఉన్నత స్థితిలో ఉంచాడు. అంటే సరైన నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఓర్పా కూడా మంచిదే, కానీ ఆ పరిస్థితుల్లో ఆమె ఏం చేసింది? ఇది మంచిది అనుకుని వెళ్ళిపోయింది. చాలా సందర్భాల్లో మనం కూడా ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అనుకుంటాం. ఎలాగనుకుంటాం ఇది మంచిది, ఇది మంచిదని? మనం మన సొంత జ్ఞానంతో ఆలోచిస్తాం, సొంత ఆలోచనలతో ఆలోచిస్తాం, మనకున్న నాలెడ్జ్ని గురించి ఆలోచిస్తాం. అందుకే సామెతల గ్రంథం మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో అన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేన్ని ఆధారం చేసుకోకూడదు? స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు. యెహోవా యందు నమ్మిక ఉంచితే నీకు దేవుడు అన్ని మార్గాలను సరళం చేస్తాడు, అన్ని వేస్ నీకు అనుకూలంగా దేవుడు మలుస్తాడు. ఎప్పుడు అనంటే నీవు వాక్యానుసారంగా, లేఖనానుసారంగా నీ ఆలోచనలను స్థిరపరిచినప్పుడు. అక్కడే ఆ ఆరో వచనంలో అనుకుంటాను అంటాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు నీవు దేవుని దృష్టి అందును మనుషుల దృష్టి అందును మంచివాడు అని అనిపించుకుంటావు. ఏం చేయాలట? ప్రవర్తన అంతటి యందు ఏం చేయాలి? అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి లోబడి లోబడడం అనేటువంటిది ఎప్పుడు అవుతుంది అంటే మంచి నిర్ణయాలు తీసుకోగలగాలి, అంటే మంచి డెసిషన్స్ తీసుకోగలగాలి, మంచి ఆలోచనలు మనం చేసుకోగలగాలి. లేకపోతే అన్ని విషయాల్లో దేవునికి లోబడలేం, అన్ని విషయాల్లో దేవుడు చెప్పినట్లుగా నడుచుకోలేం, అన్ని విషయాల్లో దేవుని చిత్తానుసారంగా మనం కొనసాగలేం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఒకసారి మనం చూస్తే,
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను
పదిహేను వచనం చదువు. పదిహేను పద్దెనిమిది వచనం చదువు. ఎనిమిది పద్దెనిమిది.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట
మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి ఇప్పటి కాలపు శ్రమలో
ఇప్పుడు ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకో ఎంచుచున్నాను.
ఎంచుచున్నాను.
దేవుని కుమారుల
చాలు. ఇప్పుడు ఈ లోకంలో మనకు శ్రమలు వచ్చినాయి. ఆ శ్రమల్ని ఎలా ఫేస్ చేయాలో మనం చూసాం. లోతు శ్రమలు వచ్చినప్పుడు లేకపోతే ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు రైట్ డెసిషన్ తీసుకున్నారా, రాంగ్ డెసిషన్ తీసుకున్నాడా? లోతు రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. దానివల్ల వచ్చిన నష్టం ఏంటి? పోయి ఒక భయంకరమైనటువంటి జనాంగంలో పడ్డాడు. ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు రూతుమ్మ ఎలాంటి డెసిషన్ తీసుకుంది? రైట్ డెసిషన్ తీసుకుందా, రాంగ్ డెసిషన్ తీసుకుందా? రైట్ డెసిషన్ తీసుకుంది. సొలొమోను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. రెహబాము ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. రాంగ్ డెసిషన్ తీసుకోవడం వలన వచ్చిన నష్టం ఏంటి? రాజ్యం రెండు భాగాలుగా విభాగించబడింది. రాజ్యం రెండు భాగాలుగా అంటే రెహబాము దేవుణ్ణి అడగాల్సింది ఎవరిని అడిగాడు? పోయి ఎవరిని అడిగాడమ్మా అశోక్? దేవుణ్ణి అడగాల్సిన సలహా లేదా నిర్ణయం ఎవరిని అడిగాడు? వెళ్ళి ఆ స్నేహితులను అడిగాడు, ఫ్రెండ్స్ని అడిగాడు. వెళ్ళి ఫ్రెండ్స్ ఏం చెప్పారు? మంచి మంచి సలహా ఇచ్చారా, చెడ్డ సలహా ఇచ్చారా? చెడ్డ సలహా ఇచ్చారు. దాని ప్రతిఫలం ఏంటి? దేవుని రాజ్యం రెండు భాగాలుగా, దేవుని రాజ్యము రెండు భాగాలు. రైట్. కాబట్టి క్లిష్ట పరిస్థితుల్లో మనము కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆ నిర్ణయాలను మనం కవర్ జాగ్రత్తగా తీసుకోవాలని అంటే ఫస్ట్ మన ఇల్లు, మన హృదయం, మన కుటుంబంలో మన పిల్లలు, మన కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని వాక్యంతో నింపబడాలి, దేవుని జ్ఞానంతో నింపబడాలి. ఒక్క ఏ చిన్న ఆలోచన చేసినా, ఏ చిన్న ప్రయత్నం చేసినా దేవునితో ముడిపడి అది ఆ ప్రయత్నం, ఆలోచన కొనసాగడంలో ప్రతి ఒక్కరూ కూడా కొనసాగినప్పుడు అది సక్సెస్ అవుతుంది. అందుకే మనము ఒక మహిమను పొందబోతా ఉన్నాం. ఆ పొందబోయే మహిమ ఎదుట ఈ లోకంలో ఉండేటువంటి శ్రమలో పెద్ద ఆలోచించదగినవేమీ కాదు. కాబట్టి మనం టెన్షన్ పడిపోయి, బాధపడిపోయి, వేదన పడిపోయి, కలవర పడిపోయి రాంగ్ డెసిషన్స్ తీసుకోకూడదు. అందుకన్నాడు పేతురు రాసిన పత్రికలో ఒక మాట అన్నాడు. మొదటి పేతురు రే నాలుగు పన్నెండు.
ప్రియులారా, మిమ్మును శోధి శోధించు మీకు కలుగుచున్న
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడొద్దు.
అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడదు. క్రీస్తు మహిమ బయలుపరిచినప్పుడు
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి.
మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్న
అర్థమైందా? ఇక్కడ లోకంలో మనకి చాలా శ్రమలు వస్తున్నాయి, హెల్త్ పరమైన సమస్యలు వస్తున్నాయి, మనం కుటుంబంలో ఎవరినైనా కోల్పోయినప్పుడు సమస్యలు వస్తున్నాయి, ఆర్థికపరమైన సమస్యలు వస్తున్నాయి, కుటుంబాల్లో సమస్యలు వస్తున్నాయి. చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం. ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరికి ప్రాబ్లమ్స్ లేకుండా లేవు, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్లో వాటిని మనం ఎలాగా విశ్వాస విశ్వాసులమైన మనము, క్రైస్తవులమైన మనము ఎలాగ వాటిని మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది అని అంటే, అదేదో ఒక భయంకరమైన శ్రమ, తలనొప్పి వచ్చే శ్రమ, తలకాయ బద్దలైపోయే శ్రమ, నరాలు చిట్లిపోయే శ్రమ అలా భావించకూడదు, అలా తీసుకోకూడదు. ఎలాగ ఆలోచించాలి? ఈ శ్రమల్లో ఈ శ్రమల్లో మనం పాలివారం అవడము, ఈ శ్రమల్లో ఈ శ్రమలు మనం ఫేస్ చేస్తే, ఈ శ్రమల్లో అక్కడ ఏమన్నాడు, ఎనిమిది పద్దెనిమిది రోమపత్రికలో ఏమన్నాడంటే, చులకని శ్రమ, క్షణమాత్రముండు చులకని శ్రమ. ఎంతకాలం ఉండిద్దంట? క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణం. ఆ కొరింథీయులకు రాసిన పత్రిక అనుకుంటున్నది చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, రెండో పత్రిక రోమా ఎనిమిది పద్దెనిమిదిలోనేమో, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి. దేవుని మహిమను చూస్తే, దేవుడు మనకి ఇవ్వబోయే ఆధిక్యతను చూస్తే, దేవుడు మనకి ఇవ్వబోయే ఆ గొప్పతనాన్ని చూస్తే ఇప్పటి కాలపు శ్రమలు ఎనదగినవి కావు. అలాగే ఇక్కడ ఏమన్నాడు అని అంటే,
క్షణమాత్రముండు మా చులకని శ్రమ
క్షణమాత్రముండు ఆ మా చులకని శ్రమ మా కొరకు
మా కొరకు అంతకంతకు ఎక్కువగా
అంతకంతకు ఎక్కువగా నిత్యా నిత్యమైన మహిమాభారము
నిత్యమైన మహిమ కలుగు కలుగుజేయుచున్నది.
ఏం కలుగు చేస్తుంది? ఈ చులకని శ్రమ, కొంతకాలం ఉండే చులకని శ్రమ, కళ్ళు మూసి తెరిచేలేక వెళ్ళిపోయే ఈ శ్రమలో మనం ఉన్నప్పుడు ఇది కేవలం ఒక్క క్షణమే, ఈ లోకమంతా ఒక క్షణమే, కళ్ళు మూసి తెరిచేగా అయిపోద్ది, ఈ శ్రమలు ఉండవు. ఆ తర్వాత మనము నిత్యమైన మహిమను పొందుకుంటాం, నిత్యమైన ఆధిక్యతను మనం పొందుకుంటాం. కాబట్టి ఇక్కడ ఆ మహిమ భారాన్ని ఇక్కడ శ్రమ పడుతున్నప్పుడు ఆ మహిమను పొందుకోవడానికి శ్రమలు అనుభవించాలనే భారాన్ని వాళ్ళ మీద మోపబడుచున్నది అన్న సంగతిని పౌలు గారు తెలియజేస్తున్నాడు. అందుకే ఒక మాట రెండో కొరింథీ నాలుగు పదహారులు అంటాడు, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను మా ఆంతర్య పురుషుడు ఏం చేస్తున్నాడు? దినదినము నూతన పరచబడుతున్నాడు. ఒక పక్క భార్య బాహ్య పురుషుడు కృషించుతున్నా వారు ఆత్మీయంగా బలం పొందుతున్నారు, ఆత్మీయంగా ఎదుగుతున్నారు, ఆత్మీయంగా స్ట్రెంగ్త్ఫుల్ అవుతున్నారు, ఆత్మీయంగా ఆలోచనల పరంగా నిర్ణయాల పరంగా బలంగా ఉన్నారు. అందుకే ఒక సందర్భంలో అంటాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి. రెండో కొరింథీ పత్రిక పదాధ్యాయంలో మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. అంటే ఏంటి తన యుద్ధోపకరణాలు అంటే ఆత్మ సంబంధమైనవి. కాబట్టి లోకంలో మనకి శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో మంచి నిర్ణయాలు మనం తీసుకోగలగాలి. ఆ మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ మహిమను మనం పొందుకుంటాం. లోకంలో నెమ్మదిగా జీవిస్తాం, సాటిస్ఫాక్షన్ తోటి బ్రతుకుతాం. మనం కోరుకున్న, మనకు కావాలనుకున్న ఆనందం మంచి నిర్ణయాల వల్ల మనకు లభిస్తుంది. ఆ మంచి నిర్ణయాలు అనేవి వేటి మీద బేస్ అయి ఉండాలి? దేవుని వాక్యం మీద బేస్ అయి ఉండాలి. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పము చొప్పున ముందుగా ఆయన నిర్ణయించుకొని మనల్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆయన కూడా ముందుగా ఒక ఆలోచన చేసుకొని మనల్ని సృష్టించాడు, ఒక ఒక ప్లాన్ వేసుకొని మనల్ని సృష్టించాడు. ఈరోజు మన జీవితాన్ని, మన విశ్వాసాన్ని, మన పరిశుద్ధతను మనం కొనసాగించడానికి, బలంగా ఉండడానికి, స్థిరంగా ఉండడానికి కోపంలోనో, శ్రమల్లోనో, టెన్షన్లోనో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మనం ఫెయిల్ అవుతాం. ఎవరన్నా తీసుకున్నారా అలాంటి నిర్ణయాలు? చాలామంది నిర్ణయాలు అలా తీసుకున్న వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కోపంలో నిర్ణయాలు తీసుకొని ఫెయిల్ అయిన వాళ్ళు బైబిల్లో కూడా చాలామంది ఉన్నారు. కోపంలో నిర్ణయాలు తీసుకొని మోషే కోపంలో ఏం చేశాడు? గబక్కనే వెంటనే అనుకోకుండా ద్రోహులారా అనేసాడు. కొట్టాలనే నిర్ణయం తీసేసుకున్నాడు. అప్పుడు నష్టం జరిగిందా? ఏమి నష్టం జరిగింది? కనాను చూడకుండా దేవుడు అతన్ని ఆపేసేసాడు. కాబట్టి కోపంలో, శ్రమల్లో డెసిషన్స్ తీసుకోకూడదు. నెమ్మదిగా, ప్రశాంతంగా, జాగ్రత్తగా, టెన్షన్లో ఉండి డెసిషన్స్ తీసుకోకుండా న్యాయమైనటువంటి దేవుని వాక్యంతో నింపబడి పరిశుద్ధంగా ఆలోచించి, నీతిగా ఆలోచించి సరైన నిర్ణయాలు మనం తీసుకోగలిగితే చక్కగా బ్రతుకుతాం, ఉన్నతంగా బ్రతుకుతాం, హాయిగా బ్రతుకుతాం, శ్రమలను ఓవర్టేక్ చేసి బ్రతుకుతాం, ఈ భూమి మీద అలా బ్రతుకుతాం.
ఈ శ్రమల్ని మనం చులకని శ్రమను మనం లెక్క చేయకుండా, మహాశ్రమలు అని అనుకోకుండా, అదేదో అగ్ని వంటి పరీక్ష అని అనుకోకుండా, మనం క్రీస్తు శ్రమల్లో పాలివారమైనంతగా సంతోషిస్తే పరలోకంలో మనకి నిత్యమైన మహిమను పొందుకుంటాం, నిత్యమైన జీవాన్ని, నిత్యమైన రాజ్యాన్ని పొందుకుంటాం. ఈ మాటలు మనం మన హృదయాల్లో భద్రపరుచుకొని ఆధైర్యపడకుండా, బలహీనపడకుండా, శ్రమల్లో, ఇబ్బందుల్లో మనం కోల్పోయిన వారిని, వారి వారు లేని లోటును గురించి మనం ఆలోచన చేసుకుంటూ మనం డిసప్పాయింట్ అయిపోకుండా మనం ధైర్యంగా దేవుని వాక్యం చేత ఒకరు ఒకరు ఆదరించుకొని శక్తివంతంగా బలంగా కొనసాగడానికి, మన విశ్వాసాన్ని, మన ఆత్మ సంబంధమైన జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఈ మాటలు ప్రయోజనకరంగా ఉంటాయని నేను విశ్వసిస్తూ మిమ్మల్ని హెచ్చరిస్తూ, అలాగే నన్ను నేను హెచ్చరించుకుంటున్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరికీ క్రీస్తు ప్రభు నామములో వందనాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.